Kapunadu Balija Vamsa Puranam, నాయుడుగార్ల సంస్థాన చరిత్ర. Balija Puranam గ్రంథాన్ని ఒక ప్రొఫెసర్ గారికి పంపించారు కదా, వారు తమ సమాధానం పంపించారు. Balija Puranam ఒక వాస్తవ చరిత్రనే తెలియచేస్తున్నదని పండితులందరూ తమ సంతకాలతో బలపరుస్తూ లేఖ వ్రాశారు. బలిజ సామాజిక వర్గం యొక్క చారిత్రక మూలాల గురించి బలమైన ఆధారాలు వ్రాశారు అని భారతము, భాగవతము, విష్ణు పురాణము, మనుస్మృతి వంటి ఉద్గ్రంథాలను పరిశీలించి వారు వ్రాసిన Balija Puranam బలిజ వర్గం గురించి విపులంగా తెలియచేస్తోందని వ్రాశారు. మొదటి అంశం, రాయలు అని చెప్పుకునేవారు బలిజ జాతి వారుగా కానీ బ్రాహ్మణులుగా కానీ ఉండవచ్చునని తెలుస్తోంది. అయితే అనేక ఆధారాలు బలిజవారు ఆది పూర్వ చంద్రకుల ఆంధ్ర క్షత్రియులైన గౌరవ బలిజ అని స్పష్టమవుతోంది. ఇక రెండవ అంశం, ద్రవిడ ప్రాంతంలో బలిజవారిని గౌరవులని, జంటులని కూడా అంటున్నా గ్రంథాల సాక్ష్యం వ్యతిరేకంగా ఉంది. ఇక మూడవ అంశం, పద్దెనిమిది వందల తొంభై ఏడు నాటికి ప్రభుత్వ స్కూళ్లలో పరీక్షల్లో పిల్లల తండ్రుల పేర్లు నాయుడుగాను పిల్లల పేర్లు రావు అని ఉన్నాయి. ఈ కుటుంబాలు తమ పూర్వ సంప్రదాయాలను పాటిస్తూనే ఉన్నాయి. ఇక నాలుగవ అంశం, పంతొమ్మిది వందల ఒకటి జనాభా లెక్కలలో రావు, నాయుడు, గౌరవులు, గౌరవ బలిజలు అని వారి జాతి పేరును చేర్చడం జరగాలి. ఐదో అంశం, ఇప్పటికే డాక్యుమెంట్స్లో ఉన్న పేర్లకు ఇవి చేర్చడం సరైన పద్ధతిగా ఉంటుంది. ఆరవ అంశం, ఇకపై పేర్లు వ్రాసేవారు ఇంటి పేరుతో సహా వ్రాయాలి. జనాభా లెక్కల్లో తప్పనిసరిగా వ్రాయించాలి. ఏడవ అంశం, శుభాశుభ వర్తమానాల్లో పత్రములపై, లేఖలపై ఇంటి పేరు, గోత్రం, వంశం తెలిసేలా సంస్కరించాలి. ఇలా దాదాపు ఏడు అంశాలను ప్రొఫెసర్ గారు, పండితులు వారి లేఖలో చెప్పారు. ఆ మహనీయుల సపోర్ట్ చాలా గొప్పది. ఆ తరువాత మద్రాసు గవర్నమెంట్ వారు పంతొమ్మిది వందల ఒకటి జనాభా లెక్కలలో అనేక సామాజిక వర్గాలకు అంటే కులాలకు సమాజంలో వారి జాతి, వారి స్థాయి భేదాలు స్పష్టంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశించింది. కోయంబత్తూరు కలెక్టర్ ప్రభుత్వ ఉద్యోగస్తులతో, పండితులతో మన రచయిత గారిని కూడా కలిపి కమిటీ ఏర్పరిచారు. వారు తరచుగా సమావేశం జరిపేవారు. వీరు జాతి, వర్ణభేదాలు, అంతస్తులను దీర్ఘంగా ఆలోచన చేసి జనగణితంలో చేర్చారు. ఆ రిపోర్టులో బలిజవారిని శూద్రులని, ఈ జాతి వారిని క్షత్రియ తరగతిలో చేర్చటానికి ఆధారాలు ఉన్నవని రికార్డు చేశారు. దానిని చెన్నపూరి జనాభా లెక్కల సూపరింటెండెంట్ గారికి దాఖలు చేశారు. ఆ లెటర్లో బలిజవారిని తక్కువ చేసి చూపారని, బలిజవారు చంద్రకుల క్షత్రియులని, యయాతి సంతతి వారని భాగవతము తొమ్మిదవ స్కంధం ఇరవై మూడవ అధ్యాయం, ఇంకా విష్ణు, వాయు, బ్రహ్మాండాది పురాణాల వలన, డిస్టిక్ మాన్యువల్స్ వలన తెలుస్తోంది. విజయనగర సంస్థానం అచ్యుత దేవరాయలు భార్య తిరుమలమ్మ సోదరి మూర్తియమ్మను వారి కులస్తుడైన చేవప్పనాయుడు వివాహం చేసుకున్నందున తంజావూరు సంస్థానము స్త్రీధనముగా ఇచ్చి పరిపాలనకు అధికారం ఇచ్చారు. తంజావూరు, తిరుచునాపల్లి, మధుర సంస్థానాలను పాలించిన విశ్వనాథ నాయుడు, తిరుమల నాయుడు, చొక్కనాథ నాయుడు, విజయరాఘవ నాయుడు అనువారలు విజయనగర నరపతి సంస్థానంలో చేరిన నరసింహ, కృష్ణదేవరాయ, అచ్యుత దేవరాయల యొక్క సంతతి వారని స్పష్టమైనది. విజయనగర నరపతి సంస్థానం వారు చంద్రవంశ క్షత్రియులని అర్థమవుతోంది. విక్రమార్క కుటుంబానికి చెందినవారు విజయనగర పాలకులు. విక్రమార్కుడు ఆంధ్ర క్షత్రియ వంశం వాడు. ఆంధ్రులు యయాతి వంశానికి చెందినవారు. యయాతి సంతతిలో చేరిన బలిజలు చంద్రవంశ క్షత్రియులని స్పష్టంగా తెలిసిపోయింది. అనేక మంది మేధావులు ఇదే అసలైన చరిత్రని Balija Puranam గ్రంథాన్ని ప్రశంసించారు. గ్రంథంలో ఎంతో పరిశోధనతో నరసింహులు నాయుడు గారు వ్రాసిన విషయాలు అనేక శాసనాల ఆధారాల వలన బలిజవారిని క్షత్రియులలో చేర్చటం సరైనది అని నరసింహులు నాయుడు గారు తెలియచెప్పారు. బలిజ జాతి యొక్క పూర్తి చరిత్రను వ్రాసినందుకు నరసింహులు నాయుడు గారిని కోయంబత్తూరు కలెక్టర్ దొర సిడబ్ల్యూటి కాటన్ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేశారు. బలిజ జాతి యొక్క సమగ్ర చరిత్ర వ్రాసి పంపించినందుకు ప్రశంసించారు. అలాగే చెన్నపురి ప్రభుత్వం ప్రభుత్వ రెవెన్యూ అధికారులతో, పండితులతో, చరిత్ర తెలిసిన వారితో సమావేశాలు జరిపి జనాభా లెక్కలలో చేర్చబోయే విషయాలు నిగ్గు తేల్చాలని ఆదేశించారు. ఏ జాతిని అగౌరవపరచరాదు అని ఆర్డర్ వేశారు. సమావేశాలు జరిగిన తరువాత బలిజ వారిని క్షత్రియ తరగతిలో చేర్చుటకు తగిన ఆధారాలున్నవి అని ఆ సమావేశం తెలియచేసింది. పంతొమ్మిది వందల ఒకటి జనాభా లెక్కల ప్రకారం బలిజవారు వ్యాపారస్తులు, తెలుగు జాతివారు. చెన్నపురిలోని రాజధాని యొక్క అన్ని జిల్లాల్లోనూ ఉన్నారు. వీరిలో దేశ బలిజలు, పేట బలిజలు ముఖ్యులు. కోట బలిజలు బలిజరాజ సంతతివారు. మధుర, తంజావూరు, విజయనగర పాలకులకు చెందినవారు. పేట బలిజలు తెగవారిలో గాజుల బలిజలు, పెరిక బలిజల వారు ఉన్నారు. అరవ జిల్లాలలో బలిజవారిని గౌరవులు అని అంటారు. నిజాన్ని నిగ్గు తేల్చే విషయంలో బ్రిటిష్ వారు నిక్కచ్చిగా వ్యవహరించి మన పట్ల ఎంతో శ్రద్ధ చూపారు. కానీ ఇక్కడే పుట్టి ఇక్కడే బ్రతుకుతూ ఉన్న మన వారు ఒకరికొకరు సరిపడక ఐకమత్యం లేకుండా ఉండటం చిత్రంగా అనిపిస్తుంది. రకరకాలుగా పిలవబడే మన వారు ఒకే తాటిపైకి ఎప్పుడు వస్తారో తెలియటం లేదు అని ఎంతో ఆవేదన చెందారు Balija Puranam రచయిత, పరిశోధకుడు మన నరసింహులు నాయుడు గారు. ఈ విషయంలో తిరుచ్చూరులో ఉన్న నాయుడు జాతి వారు వాళ్ళ బాధల్ని, అనుభవించిన అవమానాలను నరసింహులు నాయుడు గారికి ఒక లేఖలో తెలియచేశారు. నిజంగా ఇంత వివక్షత మన మీద జరిగిందా అని మనం రగిలిపోతాం.
కీర్తిశేషులు Pagadala Narsimhulu Naidu గారు రచించిన బలిజ వంశ పురాణం గ్రంథ పరిచయం రెండవ భాగం ఇప్పటి వరకు మీరు చూశారు. తిరుచూరు నాయుడు జాతి వారు నరసింహులు నాయుడు గారికి రాసిన లేఖలో తెలిపిన సాధక బాధకాలేంటో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఆ విషయాన్ని ఊహించి మీరు మీ కామెంట్స్ ద్వారా కూడా తెలియచేయవచ్చు. తర్వాతి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకొస్తాను.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.